నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో బ్యాడ్ నెంబర్స్, గుడ్ నెంబర్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే బ్యాడ్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ నెంబర్స్ ఏంటి చెప్పండి sir.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి నంబర్స్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజల్ నంబర్స్ అమ్మా, one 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 angel number. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay.
Two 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 you're on the right way. Five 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 మీలో మార్పులు అవసరం. Eight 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 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజల్ నంబర్ ఉండాలి చూస్తాం.
సార్, ఏంజల్ నెంబర్స్ అంటూ ఉంటారు కదా, అంటే మనకి ఏంజల్ నెంబర్స్ మన లైఫ్ని ఎలా సూచించ, అంటే మనకి ఎలాంటి వైబ్రేషన్ ఇస్తాయి? అంటే ఏంజల్ నెంబర్స్ అంటే ఏ నెంబర్ని మనం ఏంజల్ నెంబర్ అనుకోవాలి?
చాలా ఏంజల్ నంబర్స్ ఉన్నాయమ్మా. సో దీంట్లో most sacred number is seven angel number, like seven combination.
Seven.
Thirty four is a very very special.
Okay.
అంటే పెళ్లిలో ఏడు అడుగులు వేస్తాం పవిత్రంగా. సో ఈ సెవెన్ అనేది ఎలా ఉంటుందంటే డబ్బు సంపాదిస్తాడు, భార్యను ప్రేమిస్తాడు, పిల్లల్ని వదిలి ఒక గంట ఉండలేడు, తల్లిదండ్రుల్ని బాగా గౌరవిస్తాడు. అంటే ఈయన ఏం చెప్పాలా, లక్కీ పర్సన్ అనమాట. అంటే ఇట్లాంటి వాడు ఈ ఫ్యామిలీలో ఉండడం లక్కీ. మంచి కొడుకు, మంచి భర్త, మంచి తండ్రి, ఇంకెంత కావాలా సమాజంలో మంచి వ్యక్తి. సో మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి, అంటే మన చుట్టూ ఈ ఏంజల్స్ ఉంటాయమ్మా. థర్టీ ఫోర్ నంబర్ ఫ్రీక్వెంట్గా కనబడుతుందంటే మన పేరులో ఆ నంబర్ పెట్టుకుంటే గెలుస్తామని. సో ఫోన్లో చూస్తాం, లాస్ట్లో మనకు థర్టీ ఫోర్ కనబడుతుంది, బిల్లో చూస్తే థర్టీ ఫోర్ కనబడుతుంది, మన కారు ముందు పోయి థర్టీ ఫోర్ కనబడుతుంది. అంటే your lucky number is thirty four అని.
Okay.
అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే మనము పేరులో థర్టీ ఫోర్ నంబర్ పెడతాం. త్రీ అంటే తెలివి, జూపిటర్. ఫోర్ అంటే కుబేర సంఖ్య. ఈ రెండు కలిస్తే తిరిగిలేని సంఖ్య ఏడు.
ఏడు.
ఏడు కొండలవాడు, శక్తి, ఆయన కలెక్షన్ కింగ్. మనం కూడా ఎంతో డబ్బు సంపాదించే నంబర్ థర్టీ ఫోర్.
కానీ ఏడు అంటే చాలా మంది నెగిటివ్ నెంబర్ అనుకుంటారు.
మనకు లేదు తల్లి, ఇది ఏమంటే అందరూ కూడా ఏడులో పెట్టుకొని బాగుపడిపోతారని. ఏడంటే ఏడుపు ఎందుకు అంటారంటే అందరూ నంబర్ వాడద్దని. అటు పోతే దయ్యం ఉంటుంది, అక్కడ డబ్బు ఉంటుంది, నిధులు ఉంటాయి, అటు పోతే దయ్యం పట్టుకుంటుంది, దిష్టి అవుతుంది అని చెప్తే అటు పోకుండా ఉంటారని. సో అట ఏడు ఏడుపు అయితే బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం సెవెన్ ఎయిట్ సిక్స్, ఏడు కొండలవాడ వెంకటరమణ ఏడు, ఇరవై ఐదును పుట్టాడు జీసస్, ఇరవై ఐదు అంటే ఏడు.
ఏడు.
సో నా భాషలో ఏడంటే ఫ్యామిలీ. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ థర్టీ ఫోర్కి ఫ్యామిలీ మ్యాన్కి మహేష్ బాబు.
సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు చెక్కేస్తాడు, నెల రోజులు భార్య పిల్లలతో Family man, ఎక్కడ రూమర్స్ లేదు, చెడు లేదు.
Best example, family man.
నాలుగు వేల ఐదు వందల గుండెలు కాపాడిన hero, దేవుడు, రియల్ హీరో.
Yes, అవును, రియల్ హీరో.
మంచి మనసమ్మ, తండ్రి నుంచి ఆయన తెచ్చుకుంది అందం, అందంతో కూడా మంచితనం తెచ్చుకున్నాడు.
ఎస్, <laughs> మంచి హస్బెండ్, మంచి ఫాదరు.
అండ్ ఇంట్లో కూడా అమ్మ ఇప్పుడు వాళ్ళ నాన్న దగ్గర నుంచి మంచిని తెచ్చుకున్నాడు.
అవును
సితార ఎంత పాప, పన్నెండు పదమూడేళ్ళు లేవు.
అవును అవును
ఫస్ట్ షూట్లో వచ్చిన కోటి రూపాయలు ఎవరైనా ఏమంటారని నాకు డైమండ్ నెక్లెస్, నాకు చైన్లో, వాచ్లో.
అవును
ఆ బిడ్డ, ఆ పన్నెండేళ్ళ బిడ్డ కోటి రూపాయలు డొనేషన్స్ ఇచ్చిందంటే, అంటే she is following the steps of the great man Mahesh Babu.
అవును, great man. Yes,
అంటే ఈ సెవెన్లో పుట్టిన పిల్లలు అట్లే ఉంటారమ్మా. అంటే ఈయన దేవుడు లాంటి క్వాలిటీస్ ఉంటాయి. సెవెన్ అంటే దేవుడు, సెవెన్ అంటే మంచి. అందుకే సప్త ఋషులు, సప్త స్వరాలు, రథ సప్తమి అన్నీ సెవెనే. సో ఈ థర్టీ ఫోర్లో మనకు ఇంకొక ఎగ్జాంపుల్ వచ్చి అల్లు అర్జున్. ఎక్కడ బయటలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఫస్ట్ పోయి భార్యను పట్టుకుంటాడు, పిల్లలు ముద్దులు పెట్టుకుంటాడు.
అవును, తను కూడా ఫ్యామిలీ మ్యాన్, ఆయన కూడా.
థర్డ్ శోభన్ బాబు, ఇళయరాజా. సో నిన్న ఒక ఆయన వచ్చాడమ్మా కంపెనీ పేరు కోసము. ఆయన లెక్కలు వేసుకున్నాడు. లెక్కలన్నీ వేసుకుంటే కంపెనీ పేరులో థర్టీ ఫోర్ నంబర్ ఉంది. సంకలు గుద్దుకున్నాడు అనమాట ఇట్లా, ఏ థర్టీ ఫోర్ నంబర్ వచ్చింది, కిరణ్ గారు చెప్పింది థర్టీ ఫోర్ నాకు వచ్చేసింది అని. బట్ డౌట్ ఉంది లోపల, నేను కరెక్ట్ లెక్కలు వేసాను లేదా నాకు వచ్చాడు. ఎస్విసి లిమిటెడ్, ఎస్ అంటే మూడు, వి అంటే ఆరు, సి అంటే మూడు, మూడు ప్లస్ ఆరు ప్లస్ మూడు three six nine plus three twelve అయింది.
Twelve.
Limited thirty one four. Total వచ్చి కీ కాంపౌండ్ నంబర్ పదహారు. చూడ్డానికి థర్టీ ఫోర్ నంబర్ లాగుంటుంది, లోపలేమో కత్తెలు దిగిపోయి ఉంటాయి, తెలీదు.
<laughs> అది వాళ్ళకి తెలియదు.
నేను నంబర్లన్నీ విడదీసి లాస్ట్ చూపిస్తే, సార్ నేను భీమవరం నుంచి వచ్చాను సార్, నాకు ఏదో లోపల తెలియని భయం ఉండింది, థర్టీ ఫోర్ లెక్కేసా కానీ సిక్స్టీన్ నాకు లెక్క తెలియదు సార్. సో ఈరోజు ఉండమన్నా, ఉండి ఈవినింగ్ ఉండి తీసుకెళ్ళండి రిపోర్ట్ అని చెప్పా.
numerology అంటేనే డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్.
చాలా అంటే ఒక పేరుని పెట్టేటప్పుడు వంద జాగ్రత్తలు చూస్తాం తల్లి, వంద చూడందే వందేళ్ళ ఆయుష్ రాదు.
అవును.
సో ఎంత జాగ్రత్తగా ఇస్తామో లైఫ్ అంత బాగుంటుంది. సో ఈ థర్టీ ఫోర్లో ఉంటారంటే they will earn non stop money. వయసు పెరుగుతున్నా వాళ్ళు చూడడానికి వయసు తక్కువ కనబడతారు, అందంగా ఉంటారు. అంటే దేవుడి దీవెనలు ఉన్నాయి కదా, వీళ్ళు వయసు తగ్గుతుంటుంది, అందం పెరుగుతుంటుంది, పేరు పెరుగుతుంటుంది, డబ్బులు పెరుగుతుంటాయి, దాన ధర్మాలు పెరుగుతుంటాయి. సో ఒక మాట చెప్పాలంటే వీళ్ళు చాలా చాలా అదృష్టవంతులు. And they will be good to the society. Society నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయరు వీళ్ళు. వ్యాపార రంగంలో ఏలు పెట్టిన కోట్లు, అండ్ వీళ్ళు ఏ వర్క్ చేసినా సక్సెస్ అనేది. సో థర్టీ ఫోర్లో వైఫ్తో బాగుంటారు, పిల్లలతో బాగుంటారు, అమ్మానాన్నతో బాగుంటారు, సమాజంతో బిజినెస్లో బాగుంటారు. సో మనము ఇలా థర్టీ ఫోర్ నంబర్ కానీ మన క్లయింట్స్ పెట్టుకోగలిగితే వాళ్ళ వైబ్రేషన్స్ చాలా బాగా పెరిగి, ఇది థర్టీ ఫోర్ అంటే సెవెన్, సెవెన్ అంటే ఏడు అనేది పక్కన పెట్టేసేయండి, అది ఓల్డ్ వాచ్, ఇది new style of numerology.
New style of numerology.
So మనం కనీసం ఈ మధ్యకాలంలోనే మోర్ దెన్ మూడు లక్షల మందికి థర్టీ ఫోర్ పెట్టాను. ఒక్కొక్కరు ఇరవై కోట్లు ముప్పై కోట్లు దాటేశారు సంపాదన, బాగున్నారు.
కంపెనీ నేమ్స్ కూడా పెట్టుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్
ఆ వ్యాపార
నేను అన్నీ పెడతాను. మరి ఆశీర్వాద్ రెండు వేలలో నానిచ్చింది, A A S H I R V A A D, natural oil, Coromandel cements, ఇలా చాలా ఇచ్చాం. హైదరాబాద్లో seventy percent Sarovar oils are name by my father only. It's huge super.
అవన్నీ super brands, number one బ్రాండ్స్గా మార్కెట్లో ఉన్నాయి.
అన్నీ కూడా they are minting money. అంటే ఒక సంస్థ బాగుంటే పనిచేసే వాళ్ళ జీతాలు టైంలో వస్తాయి.
అవును,
సంస్థలో అప్ డౌన్స్ ఉంటే జీతాలు సరిగ్గా ఇవ్వలేరు, సో సఫరింగ్ ఉంటుంది.
లేదు, అవును అవును
మనం రెంట్ కట్టుకోవాలా, పిల్లల ఫీజులు కట్టుకోవాలి. సో సంస్థ బాగుందంటే వెయ్యి మంది రెండు వేల మంది happy families.
అవును.
That's what I target అమ్మ. కంపెనీ పేరుకి two days three days time తీసుకొని చాలా ఓపిక్గా ఫస్ట్ క్లయింట్కి ఇచ్చిన భయం భక్తులతో ఇస్తా.
<laughs> numerology అంటే అంత ఇష్టం మీకు?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
ఎస్,
సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా personal number double nine five double one nine seven one nine ఎయిట్కి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను. One day Tirupati, one day Kurnool. So wrong numbers ఉన్న వాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది. బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును,
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ numerology ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే పన్నెండు ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు. A I J Y Q one number. This is Chaldean system. A I J Y క్యూకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్క వేసుకోండి.
మనమే చూసుకోవచ్చు. ఉమ్.
సో లెక్క రా మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, మేము నేను చెప్తాను.
ఉమ్.
మీరే చూసుకోగలిగితే మీరు అందరింట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, twelve number, thirteen number, sixteen number, eighteen number, twenty seven number, thirty one, thirty three, thirty six are dangerous numbers. So ఈ నంబర్స్ లేకుండా మీ పేరులో వేరే నంబర్స్ ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.